ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఇరిగేషన్ శాఖ నేను ఆ రోజు ఇక్కడ ఆలోచించాను కే కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో అన్ని చెరువులకు నీళ్లు తేవాలని అందరి నీవా ద్వారా వచ్చే నీళ్లు అన్ని చెరువులకు ఇవ్వాలని వేదవతి ఇరిగేషన్ ప్రాజెక్ట్ వస్తే ఈ కరువు జిల్లాలో ఉపయోగపడుతుందని గోజు రాఘవేంద్ర కానీ లేకపోతే గుండ్రేవులు కానీ కేసీ కెనాల్ కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని మనం ముందుకు పోయాం ఒక్క తట్టం లేదు ఒక్క ఎకరాకు నీళ్ళు ఇవ్వలేదు నేను అడుగుతున్నా ఎప్పుడన్నా ఒక్క ఎకరాకు నీళ్లు చూసారా అందరినీ ఇవ్వాలని మిమ్మల్ని అడుగుతున్నా నేను ఆ రోజు మీ అందరికీ మైక్రో ఇరిగేషన్ కింద తుంపర్ల సేద్యం బిందు సేద్యం రాయలసీమలో తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చాం ఈరోజు ఉన్నాయని మిమ్మల్ని అడుగుతున్నా ఒక్క ఎకరాకి ఇచ్చే పరిస్థితులు లేరు ఇంకొక పక్కన మీరు చూస్తే ధాన్యం పండిస్తే డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు అప్పులు పెట్టిపోతే పదహారు వందల డెబ్భై నాలుగు కోట్ల రూపాయలు అప్పులు కట్టి మళ్ళీ రైతాంగాన్ని ఆదుకునే పరిస్థితికి వచ్చాం ఈరోజు మీరు ఒకే విషయం గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు చేసిన విధ్వంసం నుంచి శిథిలాలు తొలగించి మళ్ళీ అడుగు అడుగు బ్రిక్ ఒక్కొక్క ఇటుక ఇటుక పేర్చి మళ్ళీ పునర్నిర్మాణం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం నేను ఎప్పుడూ చూడలేదు అధికారం యంత్రాంగం అయిపోయింది ఐదేళ్ళు పనిచేసిన దాఖలాలు లేవు దానివల్ల ఏం చేయాలన్న డైరెక్షన్ లేదు ఒకవేళ డైరెక్షన్ ఉన్నా చేయడానికి డబ్బులు లేకుండా నిర్వీర్యమైపోయే పరిస్థితికి వచ్చారు అక్కడి నుంచి వాళ్ళను కూడా సమర్థవంతంగా పనిచేపించడానికి ముందుకు పోతున్నాం